కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం గొడ్డటిపాలెం గ్రామంలో ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాల మేరకు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కరప మండల జనసేన పార్టీ అధ్యక్షులు బండారు మురళి పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన వితంతు పెన్షన్ పథకం నేటి నుండి రాష్ట్రమంతా ఇవ్వడం జరుగుతుందని, కరప మండలంలోని ఆయా గ్రామాల్లో ఎవరైతే ఇంటి యజమానిని కోల్పోయారో వారిని గుర్తించి వాళ్ళ జీవన ఉపాధి కోసం ఆలోచించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఈ వితంతు పెన్షన్ పథకాన్ని అమలు చేయడం జరిగిందన్నారు. అన్ని గ్రామాల్లో తెల్లవారుజాము నుండి వాళ్ళ ఇంటి ముందుకు వెళ్లి పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు త్రిపుర శంకర్, రామ్జీ హెరాల్, గ్రామ సర్పంచులు గోన అనూష ఆంజనేయులు, గోపి సత్యవేణి గణేష్, గొడ్డటిపాలెం జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు వీరంరెడ్డి ముత్యాలరావు, అరట్లకట్ట బత్తుల సతీష్, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షులు వాసంశెట్టి ఉమా, నీటి సంఘం డైరెక్టర్ కడియాల సత్యనారాయణ, మాజీ సర్పంచ్ మేడిశెట్టి పాపారావు, జెడ్ బావరం సొసైటీ సంఘం అధ్యక్షులు గంటా వీరన్న చౌదరి, మార్కండేయులు, వార్డు మెంబర్లు వాసంశెట్టి సురేష్, చోడభక్తుల మణికంఠ, గంజా రాంబాబు, సవరపు సత్యబాబు, ఏకలవుడు, కంటె సత్యబాబు, ఉమామహేశ్వరరావు, చోడాభక్తుల శ్రీనివాస్, గుబ్బల భవానీ సత్యబాబు, బాబీ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే, పెన్షన్ మాకు సచివాలయం సిబ్బంది నాయకులు అందరూ కూడా వచ్చిస్తారు అమ్మా. నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పెన్షన్ కార్యక్రమాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారికి కూడా మా కరప మండలం తరఫున వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కరప మండలంలో నూట ఎనభై నాలుగు పెన్షన్లు వచ్చినాయండి. బాధాకరం ఏంటంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఏ పెన్షన్ ఏ ఇవ్వలేదు. వాళ్ళకి కొంతమంది పెన్షన్ వస్తుంటే మాకే బాధేస్తుంది. వాళ్ళ ఆర్థిక స్థోమత బాగోలేదు. నాలుగు సంవత్సరాల నుంచి పెన్షన్ లేకుండా అర్హులైనా సరే తీసుకోలేని పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ నానాజీ గారు వచ్చాక కూటమి నాయకులందరినీ కూడా పంపించడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులందరికీ కూడా మనం తక్షణమే పెన్షన్ ఇవ్వాలి, దాన్ని ఏం చేయాలని చెప్పి పదే పదే మమ్మల్ని అడుగుతుంది జరుగుతుంది. అడిగిన వెంటనే మేము అందరూ కూడా అర్హుల లిస్టులు అందరూ పట్టుకెళ్ళి పెన్షన్ ఎవరైతే భర్త చనిపోయారో ఆ భార్యకి పెన్షన్ వచ్చిందో ఆగిపోయిందో ఆ భార్యకి పెన్షన్ ఇచ్చేలాగా ఇవాళ నూట ఎనభై నాలుగు పెన్షన్లు మన మండల వ్యాప్తంగా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ పెన్షన్లు ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మా కరప మండలం తరపున మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే కార్యక్రమాలు కాకుండా మన ప్రభుత్వం వచ్చాక అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకంతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వానికి ఎక్కడికి వెళ్ళినా సరే ఆడతలు పడుతున్నారు. ఆడవాళ్ళు ఎవరన్నా పెన్షన్దారులు ఎవరన్నా సరే చాలా మంచి పని చేస్తున్నారండి. ఎప్పుడు మేము నాలుగు సంవత్సరాలు అయింది మా భర్త చనిపోయి భర్తకి పెన్షన్ వచ్చింది, మా మాకు రావట్లేదు అని చెప్పి అనే సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళకు కూడా ఇవాళ ఇంటికి పెన్షన్ అట్టుకెళ్తే వాళ్ళు నిజంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంతో సంతోషంగా వాతావరణంలో ఈ చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారికి మేము కూడా రుణపడి ఉన్నామని చెప్పి మా మండలం తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.